Hello everyone, welcome to my channel. ఈరోజు మా బాబుది బర్త్డే, అందుకే మేమందరూ టెంపుల్కి వెళ్దాము అని ప్లాన్ చేసుకున్నాము. అందుకే చాలా రోజుల నుంచి కూడా నేను అనుకుంటా ఉంటున్నా ఆ టెంపుల్కి వెళ్ళాలి అనేసి. ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ అంతా రెడీ అయ్యి మేము వెళ్తున్నాము. బాబు చేతిలోనూ పూజ చేపించి బయలుదేరాము. నేను మా ఇద్దరు పిల్లోళ్ళు వెళ్తున్నాము. మా ఆయనకి కొంచెం వర్క్ ఉంటే వాళ్ళు వర్క్కి వెళ్ళారు. మేము నైస్ రోడ్లో వెళ్తున్నాము. మాకు ఇక్కడి నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది లొకేషన్ వచ్చేసి. హండ్రెడ్ కిలోమీటర్స్ నేను ట్రావెల్ చేస్తున్నాను. కానీ ట్రావెల్ అంటే నాకు బైక్లో వెళ్ళాలి అంటే చాలా ఇష్టం. బస్ కన్నా బస్లో హెడేక్ వస్తుంది. ಮತ್ತೆ బెంగళూరులో చాలా హాట్ కదా, ఎండగా ఉంటుంది. అందుకని నేను బైక్లోనే వెళ్తున్నాను. నైస్ రోడ్లో చాలా ఖాళీగా ఉండింది నేను వెళ్ళేటప్పుడు. అంటే మేము ఇక్కడ నుంచి మైసూర్ రోడ్కి కనెక్ట్ కావాలి. మేము వెళ్తుండేది వచ్చేసి gowdagere టెంపుల్, అది వచ్చేసి చన్పట్నాలా ఉంటుంది. మేము ఇప్పుడు మైసూర్ రోడ్కి కనెక్ట్ అవుతున్నాము. నైస్ రోడ్లో వెళ్ళేటప్పుడు మనకి Kengeri road and Mysore road రెండు వస్తుంది. నేను మైసూర్ రోడ్ దగ్గర టర్న్ అవ్వాలి. టర్న్ అయితే మనము మైసూర్ మెయిన్ రోడ్కి అటాచ్ అవుతాము. మైసూర్ రోడ్కి అటాచ్ అయిన తక్షణం పిల్లోళ్ళు ఆకలేస్తుంది అన్నారు. నేను ఏమీ తినిపించలేదు, వద్దు ఖాళీ కడుపులోనే మనం టెంపుల్కి వెళ్దాము అనేసి నేను అలాగే టెంపుల్కి తీసుకొని పోతున్నాను. అండ్ మనకి నైస్ రోడ్లో టికెట్ తీసుకోవాలి. మాకైతే సిక్స్టీ రూపీస్ ఏమో తీసుకున్నారు. ఆ టికెట్ ఇక్కడ ఇస్తే మనకి అవుట్ అవుతాం, లేకపోతే మళ్ళీ ఇక్కడ పే చేయించుకుంటారు. టికెట్ అనేది అమౌంట్ అనేది ఇక్కడ పే చేయించుకుంటారు. నేను గూగుల్ మ్యాప్ వేసుకొని వెళ్తున్నాను. నాకు కూడా లొకేషన్ తెలియదు, ఇది ఫస్ట్ టైం నేను వెళ్తుండేది ఈ ప్లేస్కి. నా డార్లింగ్ కూడా ఆకలేస్తుంది అనింది. కొంచెం నా డార్లింగ్కి కూడా కడుపు నింపియాలి కదా. నా డార్లింగ్కి కడుపుకి పోయలేదంటే నా డార్లింగ్ అక్కడే ఆగిపోతుంది, పోదు ముందుకి. అందుకని ఫుల్ ట్యాంక్ చేయించుకుంటున్నాను నేనంతు.
అక్కడి నుంచి బయలుదేరేటప్పుడు వండర్లా దగ్గరే ఉండింది. అందుకే మా పిల్లలు వండర్లాకి వెళ్తాం మమ్మీ, ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది అంటున్నారు. సరే వద్దులే అనుకొని నేను కూడా నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్దాము అనేసి మూవ్ అయ్యాము. నా గూగుల్ తల్లి చూస్తే ఎక్కడెక్కడో చూపిస్తుందండి. చూడండి లొకేషను ఎలాగెలాగో చూపిస్తూ ఉంది. ఏం చేసేది, వెళ్ళే దావలో అంటే హనుమంతుడు కనపడాడు. దాన్ని కూడా చిన్నగా మనం ఏం వీడియో చేసుకున్నాము. అంటే దగ్గర దగ్గర వెళ్ళామనుకుంటే నా గూగుల్ తల్లి వచ్చేసి లొకేషన్ ఎక్కడెక్కడో చూపిస్తుందండి. ఏం చేసేది, తప్పదే. ఫస్ట్ టైం వెళ్తున్నాను కాబట్టి లొకేషన్ గూగుల్ తల్లి ఎక్కడ చూపిస్తుందో అక్కడికే వెళ్ళాలి. అండ్ ఇక్కడ వెళ్ లొకేషన్ ఏదో ఊరు లోపల తీసుకొని వెళ్ళింది. ఇక్కడ మామిడికాయలు కనిపిస్తే మా చిన్న బాబు మమ్మీ మామిడికాయలు అన్నాడు. సరే వెళ్ళి పెరుక్కుంటామని వెళ్ళాడు వాడు. కానీ అక్కడ కాలేదు, పడిపోతున్నాడు, స్కిడ్ అవుతున్నాడు. కానీ ఈ సైడ్ నుంచి అంటే ఈ పక్క ఒక ప్లేస్ ఉండింది, ఆ సైడ్ నుంచి వెళ్ళకుండా వాడు ఇక్కడ జంప్ చేసి వెళ్ళాడు. ఇంకెవరైనా వస్తారు, మెయిన్ రోడ్ కాబట్టి ఎవరైనా వస్తారు వస్తారు అని వాని చేతిలో కాలేదు, జంప్ చేస్తున్నాడు పెరుక్కునేదానికి కూడా. యాక్చువల్లీ అక్కడ టూ మామిడికాయస్ ఏమో పెరుకొని వచ్చి డిక్కీలో వేసేసాడు. వస్తారు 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 అని చూడండి, ఈ సైడ్ దా ప్లేస్ ఉంది వెళ్ళేదానికి, కానీ వాడు ఆ సైడ్ నుంచి వెళ్ళాడు. చూస్తున్నారు కదా, పారి పారి వస్తున్నాడు. టూ మామిడికాయ తీసుకొచ్చి డిక్కీలో జల్దీ జల్దీ ఎవరైనా వస్తారు ఎవరైనా చూస్తారు అని జల్దీ జల్దీ డిక్కీలో వేసుకొని మేము ఎక్కేసి బయలుదేరాం అక్కడి నుంచి. యాక్చువల్లీ మెయిన్ రోడ్ కాబట్టి చాలామంది వస్తున్నారు. ఇది చూస్తున్నారా, ఖాళీ రోడ్డు. నా గూగుల్ తల్లి ఎక్కడ తీసుకోపోతుందో, ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ దావలో ఏ ఏ దావలో తీసుకోపోతుందో నాకొంత తెలియదండి. చూడండి మా గూగుల్ తల్లి ఎలా తీసుకొని పోతుంది. యాక్చువల్లీ మెయిన్ రోడ్ ఉంది ఇది, మాకు మెయిన్ రోడ్ చూపిలే, మెయిన్ రోడ్ చూపించిండే. అండ్ ఇలా షార్ట్ కట్ అనేసి చూపిస్తే మేము ఇలా వచ్చాము. మెయిన్ రోడ్లో వెళ్ళిపోయి ఉంటే రోడ్ కూడా బాగుంటా ఉండే, వెళ్ళిపోవచ్చు ఉండే. కానీ చూడండి మాకు గూగుల్ తల్లి ఈ సైడ్ చూపిస్తూ ఉంది అనేసి దగ్గరే కదా అనేసి వచ్చాము. కానీ బాగుంది, చాలా గ్రీనరీ ప్లేసెస్ అన్ని గ్రీనరీ ప్లేసెస్ చూసుకొని బయలుదేరాం కదా, చాలా బాగుందండి ప్లేసెస్ మాత్రం. యాక్చువల్లీ నేను ఇక్కడ పెరగలేదు, సిటీలోనే పెరిగింది. ఈ ప్లేసెస్ అన్నీ చూస్తుంటే ఇక్కడ పెరగాల అంటే పుట్టి పెరగాల్సి ఉండింది అక్కడ కూడా అని అనిపిస్తుంది. అండ్ మళ్ళీ మామిడికాయలు చూసాము. ఈసారి నేను వెళ్తున్నాను. ఈ ఈ రోడ్లో ఎవరు రావట్లేదు, అందుకని నేను నేను మా బాబు మా బాబు ఇంకొక సైడ్ వెళ్ళాడు, నేను ఈ సైడ్ వెళ్ళాను. ఇంకొక బాబు షూట్ చేస్తున్నాడు, వీడియో తీస్తున్నాడు. నేను ఎవరు లేరు కదా అనేసి వెళ్ళాను. నేను ఒక ఫోర్ మామిడికాయస్ ఏమో పెరుక్కొని వచ్చాను. అంటే భయం ఉండింది, చాలా భయం వేస్తుంది ఎవరైనా వస్తారేమో అనేసి. కానీ మామిడికాయ చూస్తే ఎవరికి తానే ఆశ ఉండదండి. ఇలా ఎవరైనా చేసింటే నిజంగా కామెంట్ చేయండి, నాలాగా దొంగతనం చేసింటే మామిడికాయల్ని. వెళ్ళాను చూడండి, మా బాబు అంటున్నాడు, ఎవ్వరికి కనపడవు మమ్మీ, నువ్వు అక్కడి నుంచి అక్కడే ఉండిపో అనేసి. ఒక సిక్స్ ఏమో ఉంది చేతిలో, పెరుకొని పారొచ్చాను నేను, ఎవరైనా వచ్చేస్తారేమో అనేసి. కానీ వచ్చారు. భయం వేస్తుండింది. అండ్ డిక్కీలోకి వేసుకున్నాం. అక్కడ టూ మామిడికాయ పెరుక్కున్నాం కదా అది, అండ్ మళ్ళీ నేను ఒక సిక్స్ మామిడికాయలు పెరుక్కున్నాను. భయం వేస్తుండింది. అండ్ మా చిన్నబాబు ఎక్కడికి వెళ్ళాడు అని చూస్తున్నారా? అక్కడ చూడండి, అక్కడ చూడండి, ఫుల్ పెరుకొని పెరుకొని వేసుకుంటూనే వద్దు రారా చాలు రారా అంటే వాడు లేదు మమ్మీ పెద్ద పెద్ద ఉన్నాయి, ఉండు మమ్మీ ఉండు మమ్మీ అని పెరుక్కుంటున్నాడు. బర్త్డే బాయ్ కూడా వెళ్ళి జాయిన్ అయ్యాడు. నేను వీడియో తీస్తున్నాను ఇప్పుడు. చూస్తున్నారా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా పెరుగుతున్నారు, ఎవరైనా వస్తారేమో అనేసి నేను చూస్తున్నాను. కానీ నిజంగా ఆ ప్లేస్లో ఎవ్వరూ లేరండి. బైక్స్ ఒక్కొక్కటే పా అంటే వెళ్తుండి వస్తుండింది. చూసారా చూసారా దొంగలు ఎన్ని మామిడికాయలు పెరుక్కొని వస్తున్నారనేసి. యాక్టింగ్ భలే చేశారండి. ఎవరో వచ్చారు, యాక్టింగ్ భలే చేశాడు మా చిన్న పెద్ద బాబు. అమ్మా కాలు నొప్పి, అమ్మా అది నొప్పి అనేసి. చూసారా మా డిక్కీ నిండిపోయింది, అన్ని మామిడికాయ పెరుక్కునేసాం మేము. <chuckles> సడన్గా ఎవరో వచ్చారండి. ఇప్పుడు ఇది నింప్ నింపుకున్న తర్వాత ఎవరో వచ్చారు. వీళ్ళిద్దరూ యాక్టింగ్ ఏం తెలుసా ఏం చేశారనేసి, మమ్మీ సుస్సు పోవాలి అనేసి ఒకడు ఆ సైడ్ ఒకడు ఈ సైడ్ వెళ్ళాడు. అండ్ మళ్ళీ మేము అక్కడి నుంచి బయలుదేరేపటికి టెంపుల్కి వచ్చామండి. టెంపుల్లో చూస్తే ఫుల్ క్రౌడ్ అండి, చాలా అంటే చాలా క్రౌడు. అంటే మేము నైన్ ట్వంటీ అనుకుంటా నేను బయలుదేరింది. నైన్ థర్టీ నైన్ ట్వంటీకి రీచ్ అయ్యాను. అంటే సిక్స్కి బయలుదేరాను కదా, నేను స్లోగానే వచ్చాను. టూ అవర్స్ చూపిస్తుంటే నేను స్లోగానే వచ్చాను. అంటే ఇక్కడ మార్నింగే అంత జల్దీ అర్లీగానే వచ్చేసారు. మేమైతే ముందుకు మూవ్ అయ్యాము. ఆడికి చూడండి బ్యాక్ సైడ్ ఎంతమంది వస్తున్నారు. ఇక్కడ ఇక్కడ ఏమైనా మీరు పూజ చమన్ తీసుకోవాలి టెంపుల్కి, నిమ్మకాయలు ఏదైనా తీసుకోవాలి అంటే ఇక్కడ తీసుకోవచ్చు. వాటర్ కూడా పెట్టుకున్నారు, కర్పూరము అవి ఇవి కొనుక్కోవచ్చు అండి. పూజ చమన్ ఇచ్చేవాళ్ళు ఇక్కడ కొనుక్కోవచ్చు, కానీ బయట కూడా దొరుకుతుంది. అండ్ మిస్ అయ్యే వాళ్ళు ఇక్కడ తీసుకోవచ్చు.
చాలామంది అండి. ఈ టెంపుల్ వచ్చేసి చాలా పవర్ఫుల్ గాడ్ అని అని చెప్తారు. ఇక్కడ ఏమైనా అనుకుంటే కూడా జరుగుతుంది అంటారు. Nine weeks, three weeks, five weeks అలా వచ్చి ఇక్కడ టెంకాయ కడతారు. అంటే కొబ్బరికాయలు కడతారు. చాలా పవర్ఫుల్ గాడ్ అని అందరూ. అందుకే అండి ఈరోజు బాబు పుట్టినరోజు కూడా అని వచ్చాను. నేనేం అనుకో రాలేదండి. నేను అలాగే టెంపుల్ విజిట్ చేయాలి చాలా రోజుల నుంచి అనుకుంటా ఉంటే అని వచ్చాను. బాబు బర్త్డే కూడా టెంపుల్కి వెళ్ళాలి కదా అనేసి వచ్చాను. చూస్తున్నారా, అక్కడ వచ్చేసి గోమాత ఉంటుందండి. గోమాత మా అంటే తలపైన నీళ్ళు పోస్తారు. మనుషులు అక్కడ కూర్చొని నీళ్ళు పోపించుకుంటారు. అండ్ ఇది నేను ఫస్ట్ టైం, నాకేం అంత తెలియదండి ఇక్కడ. అందరూ ఒక ట్రస్ట్ అండి, దేవుడి మీద ట్రస్ట్ పెట్టుకొని చూడండి. ఇక్కడ ఇక్కడ ఉండే వాళ్ళందరూ కొబ్బరికాయలు కట్టేవాళ్ళే. కొబ్బరికాయలు అక్కడే కొనుక్కోవాలి, బయట నుంచి తీసుకురాకూడదు. అక్కడే ఇస్తారు, అక్కడే తీసుకుని కట్ అంటే అది ప్రదక్షిణ చేసి ప్రదక్షిణ చేసిన తర్వాత మనం అది కొబ్బరికాయలు కట్టాల్సి పడుతుంది. ఇక్కడ వచ్చేసి మేము ఎంటర్ అయిన తక్షణం నవగ్రహాలు అంటారు కదా, ఆ దేవుళ్ళు ఉంటాయి. సెకండ్ ఎవరెవరు కొబ్బరికాయలు తీసుకున్నారో దేవునికి పూజమని అనేసి వాళ్ళు ఇక్కడ కొబ్బరి కొబ్బరికాయలు కొట్టుకోవాలండి. కొట్టుకున్న తర్వాత ఎక్కడ పోతేనో ఫస్ట్ దేవుడు ఏ దేవుడు చెప్పండి, మన వినాయకుడే. <laughs> ఫస్ట్ వినాయకుని దర్శనం చేసుకొని అండ్ ముందు మూవ్ అవుతాము. ఇక్కడ ఫైట్ ఆడుతున్నారు మా కుర్రోడు, మా ఇద్దరు చిన్నోళ్ళు ఫైట్ ఆడుతున్నారు. నేను పోదా ముందరికి, నువ్వు పోదా అంటే వాళ్ళకి రష్ అంటే అవ్వదు, అంతా నూకులాడుతుంటారు. అండ్ ఎండ చాలా ఎండ ఉండిందండి ఫుల్. మేమంతూ అక్కడే కుమిలిపోయామండి, అంత ఎండ ఉండింది. అండ్ అక్కడ chamundeswaritemple, ఇప్పుడు ఆపోజిట్ వచ్చేసి మనకి శివన్ టెంపుల్ ఉంటుంది. చూస్తున్నారా, ఇలా కొబ్బరికాయలు చేతిలో పట్టుకొని త్రీ రౌండ్స్ అంటే త్రీ రౌండ్స్ వేసేసి అక్కడ ఒక ప్లేస్లో కడతారు. ఇక్కడంతా ఆల్రెడీ కట్టేసిన్నారు కదా, ఎక్కడెక్కడ ప్లేస్ ఉంటుందో అక్కడంతా కట్టుకుంటారు. అండ్ ఇక్కడ మేము సరే అయిపోయింది కదా, రష్ వచ్చాం కదా దగ్గరికి అనుకున్నాను. ఇక్కడ మూవ్ అవుతున్నారు, సింగిల్ లైన్ మూవ్ అవుతున్నారు. సరే మేము వచ్చేసామప్ప దగ్గరికి అనుకున్నా నేనంతూ. మీకు ఇక్కడే ట్విస్ట్ ఉంది, నేను ఇలాగే అనుకొని వచ్చాను. అక్కడ వెళ్ళేపటికి లోపల ఇంకా కీ ఉందండి. ఇంతమంది ఉండి చూడండి మేము ఎంత స్వెట్ అయిపోయామో. నేను పిల్లోళ్ళు ఇద్దరు ఆ రష్లో ఫుల్ స్వెట్ అయిపోయాము. ఆల్రెడీ మేము ఇంకా ఏమీ తినలేదు, టిఫినే చేసుకోలేదు మేము ముగ్గురును. ఫస్ట్ వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత టిఫిన్ చేస్తాం అనుకున్నాము. చూస్తున్నారా, అయిపోయింది కీవ్ అనుకున్నాం. ఎన్ని కీవులు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఎంతమంది అంటే చాలామంది అండి వచ్చిండేది టెంపుల్కి. ఈ కీవు రౌండ్ వేసేపటికి నాకంతూ చాలా అయిపోయింది. బయట చేయి ముక్కొని వెళ్ళిపోదామా అనిపించేంత ఫీల్ అయిందండి. అండ్ ఇక్కడ వరకు వచ్చి టెంపుల్కి వెళ్ లోపల వెళ్ళకపోతే ఎలా అండి. అందుకే ఇక్కడ చూసారు కదా, అమ్మవారిని కూర్చోపెడతారు. అండ్ లోపల వీడియో అలో లేదండి. అండ్ నేను దొంగతనంగా వీడియో చేశాను. నేను ఫోన్ పోలీసు వాళ్ళు ఫోన్ పెరుక్కుంటారు అది ఇది అంటుంటే నేను దొంగతనంగానే వెళ్ళి చేసుకొని వస్తామని వెళ్ళానండి. మీరు చూస్తుండొచ్చును, ఫుల్ నాకు బ్లర్ బ్లర్గా ఉంది కదా మీకు. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి, గుడి లోపలికి మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ చూస్తున్నారా అమ్మవారు, అమ్మవారిని ఊరేగి ఊరేగిస్తారండి ఈ అమ్మవారిని. అండ్ మీరు చూస్తుండొచ్చును, చాలా బ్లర్గానే ఉంది అమ్మవారు. మెయిన్ ఎంట్రన్స్ మీకు కనపడుతుందా లేదో తెలియదు, కానీ నేను దొంగతనంగానే చేసుకున్నాను వీడియో. ఆ పోలీసు వాళ్ళు పెరుక్కుంటాను పెరుక్కుంటాను అంటున్నారు, మీరు చూస్తుండొచ్చు కదా. అమ్మవారి దర్శనం అయిన తర్వాత బయటికి వస్తాము. బయటికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ బ్యాక్ సైడ్, అమ్మవారి బ్యాక్ సైడు కాయిన్స్ స్టిక్ చేసేది అది ఇది చేస్తారండి వెనక. కానీ పోలీసు వాళ్ళు అలో చేయట్లేదు స్టిక్ చేసేదానికి. ఇది అయిన తర్వాత ఎవరైనా తాయితం కట్టించుకునే వాళ్ళు ఏదైనా సంథింగ్ తాయితం కట్టి కట్టించుకునే వాళ్ళు ఇక్కడ కట్టించుకుంటారు. కట్టించుకున్న తర్వాత మనకి ఇక్కడ నెక్స్ట్ ముందుకు పోతే ఉండి ఉంటుంది. మన ఏమైనా కాణికే అనేది ఉంటుంది కదండి, అది డబ్బులు ఏమైనా వేసేవాళ్ళు ఉంటే వేయొచ్చు. అక్కడ తీర్థం ఇస్తారు. తీర్థం తీసుకొని మేము బయటకు వచ్చాము. మీరు చూస్తుండొచ్చు, మేమంతా ఫుల్ స్వెట్ అయ్యి ఫుల్ టైర్డ్ అయ్యాము. మా బాబు చిన్న బాబు నా చేతిలో అవ్వట్లేదు మమ్మీ అంటున్నాడు. అండ్ ఇక్కడ ప్రసాదం అంటే అన్నదానం చేస్తున్నారు. నేను వెళ్తాను అన్నదానం అన్నం పెడుతున్నారు ఇక్కడ, రారా పోదామని తీసుకుని వెళ్ళాడు. అండ్ హ్యాండ్ వాష్ చేసుకున్నాము మేము ముగ్గురము. హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత బయలుదేరాము ముందుకి. మా బాబు ఫుల్ హ్యాపీ, ఆల్రెడీ వాడు ఫుల్ టైర్డ్ అయ్యాడు, చాలా టైర్డ్ అయ్యి వాళ్ళకి రష్ అంతా అవ్వదు. అండ్ ఇక్కడ చూస్తున్నారా, రైస్ కుక్ చేస్తారండి ఇక్కడ. అంటే చాలామంది ఇక్కడ బియ్యము అది ఇది అనేది దానం చేస్తారు. అన్నదానంకి హెల్ప్ అంటే హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా హెల్ప్ చేస్తారు అన్నదానంకి. ఆ బియ్యం మూటలు ఇచ్చేవాళ్ళు కూడా బియ్యం ఇవ్వచ్చు. అండ్ ఇక్కడ ప్లేట్స్ ప్లేట్స్ తీసుకోవాలి. మా బాబు చిన్న బాబు ప్లేట్ తీసుకొని త్రీ ప్లేట్స్ వాడు వెళ్ళి కడుక్కొని వచ్చాడు. మా పెద్ద బాబుకి కాలు లేట్ అయిపోయిందండి, అందుకే వాడు కూడా కొంచెం టైర్డ్గా ఉన్నాడు. మమ్మీ అవ్వదు, ఇంటికి వెళ్ళి తింటాము, నా చేతిలో అవ్వదు అంటున్నాడు మా చిన్న బాబు. ఏదో కొంచెం ప్రసాదం కదరా, కొంచెం తినుకొని వెళ్దాం రా అనేసి తీసుకొని వెళ్ళాను. అండ్ ఇక్కడ బోర్డులో వచ్చేసి అన్నం వేసుకోండి, ఎంత కావాలనో అంతే వేసుకోండి, ప్లీజ్ వేస్ట్ చేయొద్దండి. చాలామంది అంటే అన్న అన్న అన్నంకి చాలామంది కష్టపడుతున్నారు అని ఇక్కడ బోర్డులో రాశారు.
మా చిన్న మా పెద్ద బాబు నా చేతిలో అవ్వదు, ఇక్కడి నుంచి జంప్ చేసి వెళ్తానన్నాడు. సరే జంప్ చేసి వెళ్ళి అక్కడ కూర్చొని ఉండు, మేము క్యూలో వస్తామనేసి మేము క్యూలో వచ్చామండి. క్యూలో వచ్చి చూడండి ఎంత నీట్గా ప్లేస్ బాగుందండి. నీట్గా అందరూ కూర్చొనేదానికి చాలామంది ఒక thousand peoples five hundred five hundred పైన పీపుల్స్ కూర్చోవచ్చు అక్కడ. ప్లేస్ అంతా ప్లేస్ పెట్టుకున్నారు అన్నదానంకి అనేసి. అండ్ మే మాకు ఇక్కడ ప్లేస్ దొరికింది. బయట కూడా ఇంకా చాలామంది ఉన్నారు. ఇప్పుడు ప్రసాదం చూడండి, పాయసం ఇస్తారు, స్వీట్. ఫస్ట్ ఎక్కడ పోయినా స్వీట్ is చేస్తారు, కానీ నేను స్వీట్ తినను, అందుకే నేను స్వీట్ వేసుకోలేదు. మా చిన్నబాబు పెద్ద బాబు వేసుకున్నారు. మీరు చూస్తుండొచ్చా, ఎంత కావాలనో అంత పెట్టించుకొని అన్నం తినొచ్చండి. అందుకని అన్నం వేస్ట్ చేయొద్దు అని చారీ చాలా సరీలు చెప్పారు. త్రీ టైమ్స్ వస్తారండి అన్నం పెట్టేదానికి. అండ్ అన్నం అయితే రసం లాగా చేసి రసం పోసారు. అన్నం రసం తర్వాత మళ్ళీ అన్నము మజ్జిగ తోటి వస్తారు. అంటే త్రీ టైమ్స్ మనం కడుపు నిండుగా అంటే తినొచ్చండి, అంత బాగా పెడతారు అక్కడ. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఏమన్నా దిష్టి అలా ఇలా అంటే ఇక్కడ దిష్టి తీస్తారు. అండ్ ఇది ప్లేసెస్ వచ్చేసి నేను చెప్పాను కదా, అక్కడ కొబ్బరికాయలు కట్టే కవ్వదంటే ఇక్కడ వచ్చి కడుతున్నారు అందరూను. మెయిన్ టెంపుల్ అది. ఇది వచ్చేసి బయట పెద్దగా విగ్రహారం కట్టారండి. చాలా బాగుందండి ప్లేస్ మాత్రం. ఫస్ట్ టైం వచ్చాను, నిజంగా రష్, కానీ అంత రష్లో మేము మనము వచ్చాము. ఇక్కడ కొబ్బరి బొండలు తీసుకోవాలంటే డబ్బులు కట్టి తీసుకోవాలి. అండ్ చూస్తున్నారా మెయిన్ ఇది. ఇక్కడ వచ్చేసి అంటే పూజ చేసుకుంటారు, నిమ్మకాయ ఆరతి చేసుకుంటారు. ఉప్పులో మెయిన్ ఇక్కడ ఉప్పు దిష్టి తీసుకుంటారండి. ఉప్పులో దీపం పెట్టి తీసుకుంటారు, ఉప్పులో కడ్డీ కర్పూరం ఆర్ ధూపం పెట్టి తీసుకుంటారు. చూస్తున్నారు కదా, అదే ఉప్పుని తీసుకొని దిష్టి తీసుకొని వేసుకుంటారు. మేము అక్కడికి వెళ్ళలేదండి. అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ పెద్ద విగ్రహం దగ్గర కూడా మనం వెళ్ళొచ్చు, కానీ ఈ రష్లో వెళ్ళేకవ్వదు అనేసి నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు వెళ్దాం అనేసి వచ్చేసాము. ఇది వచ్చేసి గోమాత అండి. ఇది మెయిన్ దేవుడు. అంటే ఇక్కడ ఒక ఇది చేస్తారు, జనాలు అన్నీ కింద పడుకో ఉంటారు. ఈ గోమాత వచ్చేసి స్టెప్స్ స్టెప్స్ అంటే వాళ్ళని దాటుకొని దాటుకొని వెళ్తుంది. ఆ వీడియో నా నేను చేయలేదు, నాకు ఆ వీడియో దొరకలేదు చేసేదానికి. ఇక్కడ రింగ్ లైట్లో అంటే అమ్మవారి ముందు మాకు ఫొటోస్ ఎవరు తీసేవాళ్ళే, అండ్ ఫొటోస్ తీసుకునేంత అక్కడ ఇది లేదు, అందుకే ఈ రీల్స్ చేపించుకుంటాం అనేసి ఈ రీల్స్ చేపించుకున్నాము.
అదైన తర్వాత మా పెద్ద బాబు అనుకుని అమ్మ అక్కడ వెళ్దాం రా గోమాత దగ్గరికి, ఇక్కడ ఇప్పుడు ఉంది కదా అనేసి వెళ్ళాము. నేను చిన్నగా చేసుకున్నాను. అక్కడ ఫోన్ చూసిండే నిజంగా నా ఫోన్ వెళ్ళిపోతుండే, పెరుక్కొనేసేవాళ్ళు. ఇది మెయిన్. ఇక్కడ ఈ గోమాత ఉంటుంది, ఇది చూస్తున్నారా, ఇక్కడ కూడా అమ్మవారు ఉన్నారు. గోమాతను చూసుకొని మేము బయటకు వచ్చాము. చూస్తున్నారా, ఇంకా చాలామంది ఉన్నారండి. ఎంతమంది ఉన్నారంటే మేము వస్ మేము వెళ్తుంటే కూడా మళ్ళీ అంతమంది లోపలికి వస్తున్నారు. ఆ రష్లో కూడా మేము టెంపుల్ దర్శనం చేసుకొని <laughs> బయటకు వస్తున్నాము. కానీ హ్యాపీ అయింది, మనసుకు చాలా మనసాక్షి అంటే మనశ్శాంతి దొరికిందండి నాకొంతు. నేను ఒక టూ మంత్స్ నుంచి అనుకుంటున్నాను వెళ్ళాలి వెళ్ళాలి అనేసి, కానీ నాకు చేతిలో కుదర కుదురుతూ ఉండలేదు. అందుకని ఈరోజు మాకు కుదిరింది. అయ్యో మా డార్లింగ్ మళ్ళీ చెయ్యి మాకు చెయ్యి ఇచ్చింది. పంచర్ అయిపోయిందండి టైరు. అంటే మేము మట్టి రోడ్లో అంతా వెళ్ళాం కదా, కాల్వే రోడ్లో అంతాను. అందుకే నా డార్లింగ్ మళ్ళీ మాకు చెయ్యి ఇచ్చింది. ఏం చేసేదండి. అందుకే ఇక్కడ వచ్చేసి మేము బ్లో కొట్టించుకొని పంచర్ వేయించుకొని, సారీ గాలి గాలి కొట్టించుకొని అక్కడి నుంచి బయలుదేరుతుంటే ఇక్కడ టెడ్డీ బేర్స్ ఉన్నాయండి. టెడ్డీ బేర్స్ ఎవరికంటే ఇష్ట ఎవరికి తానే ఇష్టం ఉందండి. నాకంతూ ఫుల్ ఇష్టం టెడ్డీ బేర్స్ టెడ్డీ బేర్స్ అంటే. అందుకే సరే తీసుకుంటాం ఒకటి అని వెళ్ళాను. నాకు ఈ బొమ్మ మాత్రం చాలా నచ్చింది. మా పిల్లోడికి కూడా చాలా అంటే చాలా నచ్చింది. తీసుకుంటాం మమ్మీ తీసుకుంటాం మమ్మీ అంటున్నారు. కానీ వాళ్ళు కొంచెం రేట్ ఎక్కువ చెప్పారు. అంటే మాకి వాళ్ళకి రేట్ కుదరలేదన్నమాట కుదరలేదన్నమాట. అందుకే మేమేం చేసాం, సరేలే తను ఇవ్వట్లేదు వెళ్దాం బయలుదేరదాం ఇంకేం చేసేది అనేసి అక్కడి నుంచి మేము బయలుదేరామండి. బయలుదేరాము. అండ్ మా పిల్లలు అనుకొని అక్వేరియంకి వెళ్దామన్నారు. అది వచ్చేసి ఫన్ వరల్డ్ దగ్గర ఉంటుంది. అండ్ బెంగళూరులో ఫన్ వరల్డ్ ఉంది కదా, అక్కడ ఉంటుంది. సరే అక్కడ కూడా ఎక్కువ పీపుల్స్ ఉంటే ఆల్రెడీ మేము టైర్డ్ అయ్యాము అనేసి మా బాబు చిన్న బాబు వద్దు మమ్మీ టైర్డ్ అయ్యాము ఆల్రెడీ వద్దు అనేసి మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాము. యాక్చువల్లీ మా ఫ్రెండ్ కొడుకుది కూడా బర్త్డే ఉంది. సేమ్ సేమ్ ఇద్దరిది సేమ్ డేటే, కానీ ఇయర్స్ మాత్రం చేంజ్ అండి. నా నా బాబు వచ్చేసి వన్ ఇయర్ పెద్దోడు, వాళ్ళ బాబు వచ్చేసి వన్ ఇయర్ చిన్నోడు. అందుకే బర్త్డే చేస్తామనేసి వాళ్ళు కేక్ మేము కట్ చేయలేదు, కేక్ కట్ చేస్తాం ఉండు ఉండు అన్నారు. అండ్ అందుకే నైట్ అక్కడే ఉండేసి కేక్ కట్ చేసి బర్త్డే సెలబ్రేషన్ కూడా మళ్ళీ ఇంకొకసారి బర్త్డే సెలబ్రేషన్ అయింది మా బాబుది. అక్కడ అయింది అంతా అయింది. లంచ్ మేము డిన్నర్ కూడా అక్కడే తిన్నాము. మా ఫ్రెండ్ వండింది, అక్కడే తినుకున్నాము. అండ్ మామిడికాయ తెచ్చాం కదా, స్వీట్గా ఉందా అండ్ ఎలా ఉంది టేస్ట్ అని మా పిల్లలు తింటున్నారు.
వాళ్ళ రియాక్షన్ చూడండి ఎలా ఉంటుంది అనేసి. నాకు కొంచెం చాలా నవ్వొచ్చింది. అండ్ నేను కూడా తిన్నాను, నాకు కూడా అలాగే పులి పుల్లుగా అనిపించింది. ఈ వీడియో ఇంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching.